నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. దీపావళి పండుగ గురించి, దాని గురించి అసలు దీపావళి అంటే ఏమిటి అనే దాని గురించి చెప్పబోతున్నానండి. ఒకసారి చూడండి. దీపావళి అంటే ఏమిటి? దీపావళి అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రసిద్ధమైన సాంప్రదాయ మరియు ఆధ్యాత్మిక పండుగ. దీన్ని లైట్ ఫెస్టివల్ లేదా లైట్ యొక్క ఉత్సవంగా కూడా అంటారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపాలు, దీపికలు మరియు కిరణాలతో ఇంటిని, గృహాలను అలంకరించడం దీని ప్రధాన లక్ష్యం. దీపావళి పండుగ కేవలం భౌతిక దీపాల ఉత్సవమే కాదు, అది ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సామాజిక సందేశాలను కూడా ప్రసారం చేస్తుంది. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, దీపావళి యొక్క ప్రాముఖ్యత. దీపావళి ఆధ్యాత్మికంగా అంధకారంపై, అజ్ఞానంపై, చెడు శక్తులపై మరియు పాపంపై జయాన్ని సూచిస్తుంది. ఈ పండుగలో మనము మన గృహాలను శుభ్రం చేసి దీపాలను వెలిగించడం ద్వారా అందరి జీవితాల్లో వెలుగుని తీసుకురావాలని సూచిస్తాం. ఇది ధన, ఐశ్వర్యం మరియు శుభం కోరుకునే సమయం. సెకండ్ వన్, దీపావళికి సంబంధించిన పురాణ కథలు. రామాయణం సంబంధం. రామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత రావణుని దాడి నుండి విజయంతో తిరిగి అయోధ్యకి రాగానే ప్రజలు దీపాలు వెలిగించి వందనం చేశారు. అందువలన దీపావళిని రామలీల పండుగలతో కూడా సంబంధం కలిగి ఉంటుంది. కృష్ణుడు మరియు నరకాసురుని కథ. కృష్ణుడు తన భార్య రుక్మిణి కోసం నరకాసురుణ్ణి వధించిన రోజు దీపాలు వెలిగించి ఆ ఘటనను జయప్రదంగా జరుపుకున్నారు. ఈ కథ శత్రువుపై జయానికి ప్రతీక. దీనిలో చూడండి, ఇక్కడ దీపావళి సంత పురాణంలో ఏబీసీలు. ఇక్కడ సి చూడండి, లక్ష్మీదేవి సంతాన కథ. దీపావళి రోజు లక్ష్మీదేవి ధనదేవత పూజించే రోజుగా ప్రసిద్ధి చెందింది. విశ్వాసం ప్రకారం ఈరోజు లక్ష్మీదేవి భవనానికి అంటే ఇంటికి వచ్చే అవకాశం ఎక్కువ. అందువలన ఇంటిని శుభ్రంగా ప్రకాశవంతంగా అలంకరించడం ముఖ్యమని చెప్పబడింది. డి మహావీర జయంతి కొన్ని ప్రాంతాలలో ఈ పండుగ వలన మనం చెడు శక్తిని ఓడించి మంచి శక్తులను ఆహ్వానిస్తామని సూచిస్తుంది. ఇక్కడ చూడండి, థర్డ్ పాయింట్లో ఇక్కడ దీపావళి యొక్క పండుగ రోజు సమయం. దీపావళి అమావాస్య నక్షత్రం చంద్రమాసం చంద్రమానం చివరి రోజు సందర్భంలో వస్తుంది. సాధారణంగా అక్టోబర్ నవంబర్ నెలలో పండుగ ఐదు రోజులు జరుపుకుంటారు. ప్రధానంగా ఇక్కడ చూడండి, ధన్తేర్ ధన మరియు ఆర్థిక వృద్ధి కోసం పూజ. రెండోది నరక చతుర్దశి అండ్ చోటీ దీపావళి, నరకాసురుని వధ, శత్రువులపై విజయం. థర్డ్ వన్ ముఖ్య దీపావళి, లక్ష్మీ పూజ, దీపాల వెలుగు. ఫోర్త్ వన్ గోవర్ధన్ పూజ, బాలి పద్మి, పేదల అండ్ కృష్ణుడు భక్తికి సంబంధించిన పూజ. ఫిఫ్త్ వన్ భయు దుహ, సోదరి పూజ, కుటుంబం సంబంధాలు, సోదర సౌహార్దం. ఫోర్త్ పాయింట్ చూడండి, దీపావళి సందర్భంలో చేసే ఆచారాలు. ఇంటిని శుభ్రం చేయడం. శుభ్రత అనేది లక్ష్మీదేవిని ఆహ్వానించే ప్రధాన మార్గం. దీపాలు వెలిగించడం అంధకారాన్ని దూరం చేసి సానుకూల శక్తిని తీసుకురావడానికి. రంగోలి, ఇంటి ప్రవేశ ద్వారం వద్ద రంగులు వేసి అలంకరణ చేయడం. లక్ష్మీ పూజ, ధన సంపద మరియు సౌభాగ్యం కోసం. మిఠాయిలు, నైవేద్యాలు, పుణ్యకార్యం మరియు మధురతకు. అగ్నిమానం అంచనాలు, సన్నిధి వద్ద చిన్న అగ్ని పూజ. ఈటర్నల్ గివింగ్, దారిద్రులకు సహాయము, చారిటీ. ఫిఫ్త్ పాయింట్ దీపావళి పండుగ యొక్క సామాజిక ప్రాముఖ్యత. కుటుంబ సభ్యులు, మిత్రులు కలుసుకోవడం, వ్యాపారులు వ్యాపార సంబంధాలు బలపరచడం, సాంఘిక మరియు ఆర్థిక స్థిరత్వం కోసం పండుగ కావడం, పండుగ సంబరాలు, ఆటలు, అంచెలో పాడులు, అగ్ని ప్రదర్శనలు. సిక్స్త్ పాయింట్ దీపావళి యొక్క ఆధ్యాత్మిక అర్థం. ప్రతి మనిషి మనసులోని అంధకారాన్ని వెలుగులోకి మార్చాలి. ఇచటిన జ్ఞానము, ధనము, శ్రేయస్సు సృష్టించడం కోసం దీపాలు వెలిగించాలి. మనోబలాన్ని, భక్తిని, సానుకూల శక్తిని పెంచే సమయం.
సెవెంత్ పాయింట్, దీపావళి పండుగలో బీజాక్షరాలు ఓం శ్రీ హ్రం మొదలైన మంత్రాలు పూజలో ఉపయోగిస్తారు. లక్ష్మీదేవికి ఓం శ్రీ మాగం నమః అనే జపం చేస్తారు. దీన్ని ఇలా చెప్పచ్చు: దీపావళి చీకటిని తొలగించి జీవితంలో వెలుగుని తీసుకురావడం, భౌతిక సంపద, ఆధ్యాత్మిక శాంతి, సానుకూల భావాలను కలిపిన సమయంగా దీపావళిని చేసుకుంటారు. ఇది అండి దీపావళి పండుగ సంబంధించి. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు.